Audio Jungle. Audio Jungle.
భక్తితో జపతపాదులు చేసే యోగుల హృదయాల్లో భగవానుడు ఎల్లప్పుడూ నివసించి ఉంటాడు. ఆ విధంగానే శ్రీరాముడు తన హృదయంలో నివాసము ఉండవలెనను ఆకాంక్షను కవి ఈ 42వ పద్యంలో అత్యంత సుందరంగా వివరించాడు. గద్దది యోగి హృత్కమల గంధ రసానుభవంబు చెందు పెన్నెద్దపు గండు తేటి ధరణీ సుత కౌగిలి పంజరంబునన్ ముద్దులు గుల్కు రాచిలుక ముక్తి నిధానమ రామ రాగదే తద్దయు నేడు నాకడకు దశరథీ కరుణాపయోనిధి. పద్మపుష్పములలోని తేనె మాధుర్యాన్ని అనుభవించే గండు తుమ్మెదలాగా యోగశీలురైన భక్తుల హృదయాల్లో ఆనందాన్ని అనుభవించేవాడవు, గూటియందు రాచిల్క లాగా సీతాదేవి కౌగిలిలో సొంపులు కులుకువాడవు, మోక్షము ఇచ్చువాడవు అయిన ఓ దశరథరామా, నేడు నా యొద్దకు నీవు వేగముగా రమ్ము.